ప్రజల సమస్యలను తెలుసుకుంటూ పరిష్కార మార్గాలను సూచిస్తూ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జనహిత పాదయాత్ర కొనసాగుతోంది. గ్రామాలు, పట్టణాల చుట్టూ తిరుగుతూ ప్రజలతో మమేకమవుతున్న కాంగ్రెస్ నాయకులు తమ పార్టీ పాదయాత్ర ద్వారా ప్రజా సమస్యలను ప్రభుత్వానికి చేరవేస్తామంటున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ముఖ్య నేతలతో పాటు స్థానిక ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గంలో చేపట్టబోయే జనహిత పాదయాత్రకు అంబేద్కర్ యువజన సంఘం సంపూర్ణ మద్దతు పలుకుతోందని, ప్రతి చోట ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అజయ్, సుద్దాల లక్ష్మణ్, గోస్కి శంకర్, కొండ్ర స్వరూప, మల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
రేపు కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి చొప్పదండి నియోజకవర్గంలో మరి గౌరవనీయులు తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు, అలాగే మరి పొన్నం ప్రభాకరన్న గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, మరి స్థానిక నాయకులందరూ ఆ జనహిత పాదయాత్రలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం పక్షాన మరి మేమందరం కూడా ఆ యాత్రలో పాల్గొని దాన్ని దిగ్విజయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఎస్సీ వర్గీకరణను ఇచ్చిన వెంటనే మరి దాన్ని పట్టు వదలకుండా వర్గీకరణ అయ్యేంత వరకు మరి ఎస్సీలకు న్యాయం చేసినటువంటి మాదిగ సోదరులందరికీ కూడా న్యాయం చేయడం జరిగింది. కాబట్టి మా మాదిగ సోదరులందరూ కూడా ఈ జనహిత ప్రోగ్రాంలో పాల్గొని మరి యొక్క పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.